తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి పోర్టల్ రెవెన్యూ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వం ధరణి పోర్టల్ తీసుకువచ్చింది. ధరణిలో అనేక సాంకేతిక కారణాల వల్ల కొంతమందికి మాత్రమే లబ్ధి చేకూరిందని, ఆన్లైన్ ధరణి యాప్ ద్వారా శాశ్వత పరిష్కారం కాలేదు. కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని వంద సంవత్సరాల వరకు ఇలాంటి సమస్య లేకుండా అన్ని సమస్యలకు పరిష్కారం చూపేలా రూపొందించడం జరిగిందని ముఖ్యమంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మంత్రుల ఆధ్వర్యంలో సిఎస్ శాంతకుమారి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజనరసింహ, సీతక్క, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవనీయులైన చీఫ్ సెక్రటరీ గారికి ధన్యవాదాలు. యావత్ తెలంగాణ రాష్ట్రపు రెవెన్యూ కుటుంబం అంతా ఇక్కడ ఆశ ఉన్న వేళ ఈ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోబోతున్నాం. ప్రజాపాలన ప్రభుత్వ హృదయానందోత్సవం, తెలంగాణ ప్రజలందరికీ నేత్రోత్సవం. గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా భూభారతి ప్రారంభోత్సవం. భూభారతి పోర్టల్కు స్వాగతం, సుస్వాగతం.